Delhi liquor policy కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. mlc kavitha arrest తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కవితకు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. mlc kavitha పిటిషన్ పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈడీ అరెస్ట్ ను సవాల్ చేస్తూ kavitha పిటిషన్ దాఖలు చేశారు. క్రిమినల్ ప్రొసీడింగ్స్ క్వాష్ చేయాలని కోరుతూ పిటిషన్లో పేర్కొన్నారు. విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం కవితకు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. అంతేకాకుండా ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సంజీవ్ ఖన్నా, సుందరేష్, బేలా ఎం త్రివేది ధర్మాసనం సూచించింది. ప్రతి వాదనలకు నోటీసులు ఇచ్చిన ధర్మాసనం 6 వారాల్లోగా కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని సూచించింది. బెయిల్ గురించి ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సుప్రీంకోర్టు సూచించింది. అయితే బెయిల్ పిటిషన్ పై జాప్యం లేకుండా విచారణ జరపాలని ట్రయల్ కోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. కాగా పిటిషన్లో లేవనెత్తిన ఇతర అంశాలపై ధర్మాసనం విచారణకు అంగీకరించింది. దానిపై ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఇదిలా ఉంటే కేజ్రీవాల్ అరెస్ట్పై సుప్రీంకోర్టు అత్యవసర విచారణకు అంగీకరించింది. కేజ్రీవాల్ అరెస్ట్ను సవాల్ చేస్తూ ఆఫ్ పిటిషన్ దాఖలు చేయగా సర్వోన్నత న్యాయస్థానం విచారణకు స్వీకరించింది. కాగా మధ్యాహ్నం 2:30 గంటలకు కోర్టు ముందు కేజ్రీవాల్ ను ప్రవేశపెట్టనున్నారు. 10 రోజులు కస్టడీ ఇవ్వాలని ఈడీ అధికారులు కోరినట్లుగా సమాచారం.